నమస్తే, SEL NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక తరపున సిఎస్పి సమావేశాన్ని బహిష్కరించి 16 డిమాండ్లతో మెమోరాండాన్ని ఇచ్చిన అనంతరం మీడియా పాయింట్లో మాట్లాడుతున్న ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చెన్నుపాటి మంజుల, ముఖ్య కార్యదర్శితో సమావేశం అనంతరం విలేకరులతో తదుపరి కార్యాచరణ ప్రకటిస్తున్న ఐక్యవేదిక.
ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిన ఆ అంశాలను పరిగణలోనికి తీసుకుండా ఏకపక్షంగా ముందుకు వెళ్తున్న పరిస్థితి ప్రభుత్వం కానీ అధికారులు కానీ కానొస్తా ఉంది. దానికి సంబంధించి ఈ రోజున మేము ఆ సమావేశాన్ని బహిష్కరణ చేశాము. మొత్తంగా 16 అంశాలతో ఒక రిప్రజెంటేషన్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. వారికి దాని మీద చర్చించి ప్రభుత్వము, commissioner, principal secretary, education minister ఆధ్వర్యంలో చర్చలు జరిపి ఈ సమస్యల పరిష్కారం అయితేనే మేము ఉద్యమాన్ని మానుకుంటాము, లేకపోతే DO ఆఫీసుల్లో ముట్టడి కార్యక్రమానికి పిలిపిస్తామనేది కూడా మేము తెలియజేస్తా ఉన్నాము. ఇది ఒకటే కాదు, మిగులు పోస్టులు ఏవైతే ఉన్నాయో 4706ని మోడల్ ప్రైమరీ స్కూల్లో హెచ్ఎంలుగా చేస్తామన్నారు. కానీ 1:2 అంటే 45 తర్వాత ఇంకో సెక్షన్ గా పరిగణిస్తే వాళ్ళందరూ కూడా హై స్కూల్లో నిలుపుదల చేయబడతారు. అదే విధంగా 24 సంవత్సరాలుగా ప్రమోషన్ లేని ఎస్జిటిలకి పిఎస్హెచ్ఎం ప్రమోషన్లు ఇస్తే మెరుగైన ఫలితాలని సాధించడానికి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనేది కూడా మేము ఆ డిమాండ్ లో పెట్టడం జరిగింది. అదొకటే కాకుండా సమాంతర మీడియం అనేది ఉండాలనేది కూడా మేము ఆ డిమాండ్ ని పెట్టాము. ఈ అంశాలపైన వాళ్ళు చర్చించుకొని సానుకూలంగా మనకు స్పందిస్తే మేము చర్చలకు వస్తామని, లేని సందర్భంలో ఖచ్చితంగా ఒక యాజిటేషన్ కి వెళ్తామనేది కూడా మేము తెలియజేస్తా ఉన్నాము.
పరిష్కరించే దిశగా లేనందువలనే మేము 21వ తేదీన DO కార్యాలయాలు ముట్టడించాం. ఈరోజు చర్చిల్లో కూడా మాకు ప్రతిష్టంభనే ఉంది కానీ పూర్తి క్లారిటీ రాలేదు. ఈ రెండు అంశాల మీద ప్రధానంగా మేము పట్టుబట్టాం. అధికారుల ఆ అంశాల మీద మరి మాకు పూర్తి హామీ ఇవ్వలేదు కాబట్టి మరి ఈ మేమే కాకుండా ఈ 9 సంఘాలు ఏదైతే గుర్తింపు పొందిన ఉపాధ్యాయ సంఘాల 9 సంఘాలే కాకుండా బయట ఉన్నటువంటి అనేక సంఘాలు, ఫోర్టో, ఇతర సిపిఎస్ సంఘాలు, అన్ని సంఘాలు మద్దతుతో వాళ్ళ పక్షాన్ని కూడా ఈరోజు మేము మాట్లాడాం. కాబట్టి మేము అందరికీ మరొకసారి చర్చించాల్సిన అంశం కూడా ఉంది. ప్రభుత్వం రేపటి వరకు మాతో చర్చలు జరిపి మేమైతే డిమాండ్లు పెట్టామో ఆ డిమాండ్లు నెరవేర్చాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా కాని పక్షంలో మేము మా ఉద్యమాన్ని కొనసాగిస్తాం. 21వ తేదీన DO ఆఫీసుల ముట్టడి యథాతథంగా ఉంటుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం.